నేను యేసు ప్రభుని నా స్నేహితుడు అనుకున్నాను, నా ఫ్రెండ్ అనుకున్నాను. ఎందుకంటే దేవుడి దగ్గర మన కష్టాలన్నీ చెప్పుకుంటాం. అలాగే ఈయన దగ్గర అంటే ఈయన దగ్గర ఒక తెలియని, అది ఎలాంటి కూడా నేను చెప్పలేకపో మాటల్లో చెప్పలేకపోతున్నాను, అలాంటిది అనమాట. మా తల్లిదండ్రులకు కూడా చెప్పలేని విషయాలు నేను నా నా ప్రభుకి చెప్పుకుని నేను అలా ఆయనతో మాట్లాడేదాన్ని అనమాట. దాని తర్వాత ఎనభై ఐదులో నాకు పెళ్ళయింది. ఎనభై ఐదులో పెళ్ళయిన తర్వాత నేను మా వారు మేము బ్యాంకాక్ అని వేరే దేశం, మన ఇండియా ఈ దేశం కాకుండా ఇంకో దేశం వెళ్ళడం జరిగింది. అక్కడ ఇలాగే ఇక్కడ మీకు ఎంతో చక్కటి బీచ్ అంతా ఉంది దగ్గరలో, సముద్రం. అలాగే అక్కడ చాలా మంచి బీచ్ ఉంది. ఆ బీచ్కి మేము ఆదివారం అందరూ పిక్నిక్ వెళ్తారు. అలా సరదాగా ఆదివారం రోజు నేను మా వారు కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ నీళ్ళ మీద చాలా రకాలు స్పోర్ట్స్ అంటారు, గేమ్స్ లాగా ఉండేది అనమాట. మా అక్కడ జెట్స్కీ అంటారు, అంటే అది స్కూటర్ లాగా ఉంటుంది, అంటే నీళ్ళ మీద వెళ్ళే స్కూటర్, అది నీళ్ళ మీద వెళ్ళే స్కూటర్ అనమాట. అలాంటి దాని మీద మా వారు అన్నారు, రా మన ఇద్దరం వెళ్దామని. నాకేమో భయం, ఈత రాదు, నీళ్ళల్లో పడిపోతే ఏమవుతుంది, అది మామూలు నీళ్ళు చూస్తేనే భయం వేస్తుంది, ఇంకా సముద్రం అంటే ఏమైపోతాం ఈత రాకపోతే అని నేను అన్నా, నా నేను రాను మీరు వెళ్ళండి అని. లేదు నువ్వు రావాలి అని చెప్పి వారు నన్ను తీసుకెళ్ళడం జరిగింది. ఆ స్కూటర్ ఆ వాటర్ ఆ జెట్ స్కీలో వెనక్కి కూర్చున్నాను. వెనక్కి కూర్చుని గట్టిగా పట్టుకుని కళ్ళు మూసుకున్నాను. ఎందుకంటే ఎంత భయం వేసిందంటే ఆ సముద్రం మీద వెళ్ళేటప్పుడు చాలా భయం వేసింది. చాలా కొంచెం ఒక వెళ్ళింది స్టార్ట్ అయిన తర్వాత ఒక పది నిమిషాల తర్వాత మా వారు చెప్తున్నారు, ఎంత అందంగా ఉంది చూసావా, ఆ కొండలు చూడు, అది చూడు, ఇది చూడు అంటారు. నేను ఏది చూడట్లేదు, పడిపోతానేమో పడిపోతానేమో నేను భయంతో కళ్ళు మూసుకుని ఉన్నాను. అని చెప్పిన తర్వాత కాసేపు అయ్యాక నువ్వు చూస్తున్నావా లేదా అన్నారు. అంటే నేను ఇంకా భయపడి మెల్లిగా కళ్ళు తెరిచి చూశాను. చూస్తే అసలు ఎక్కడ చూసినా నీళ్లు, సముద్రం తప్ప ఏం కనిపించలే. అంతకుముందు మేము బయలుదేరినప్పుడు కొంతమంది మనుషులన్నా కనిపించారు, ఆ బీచ్ కనిపించింది. ఇప్పుడు ఏమీ కనిపించలేదు, ఒట్టి నీళ్లు నీళ్లు తప్ప అసలు ఏమీ కనిపించలేదు. ఒకలాంటి ఆ గాలి వేరే భయం వేసిపోయింది, నాకేమో అయిపోతుంది, ఇదే నాది ఆఖరి క్షణం, ఇంకొక ఐదు నిమిషాలు అయితే నాకేమో అయిపోతుంది అని ఒక భయం లోపలికి వచ్చేసింది. మా ఆ వచ్చిన తర్వాత నేను మా వారితో చెప్తున్నా, మెల్లిగా వెళ్ళండి, ఫాస్ట్గా వెళ్ళకండి, నాకు భయం వేస్తున్నది, నేను పడిపోతానేమో నేను పడిపోతానేమో అని చెప్తున్నాను. కానీ ఆ గాలి, ఆ స్పీడు, ఆ గాలిలో ఫాస్ట్గా వెళ్ళేటప్పుడు వినపడదు, వాళ్ళకి ఏం చెప్తున్నామో ఆయనకు వినపడలే, ఆయనకి ఏం వినపడలేదు. నేను చెప్తున్నా మెల్లిగా మెల్లిగా అని చెప్పి రెండు చేతులు వదిలేశాను. ఆయన పట్టుకున్న ఆయన్ని, అంటే అది నీళ్ళ మీద వెళ్ళేటప్పుడు ఒక్కొక్కప్పుడు ఏమవుతుందంటే మధ్యలో ఇంత పైకి లేస్తుంది ఆ వెళ్ళే ఆ స్కూటర్ లాంటిది, అంత పైకి లేసేసరికి రెండు చేతులు వదిలి పడిపోయాను. పడిపోయిన తర్వాత మామూలుగా మనం ఏమంటాం, నాకు యేసు ప్రభు అందరి దేవుళ్ళలో ఒక దేవుడు అంతే. అందు నాకు నేను బైబిల్ చదవలేదు, మా ఇంట్లో ఎవరు బైబిల్ చదవరు, మాకు నాకు పెద్దగా యేసు ప్రభు గురించి తెలియదు. యేసు ప్రభు ఆయన తల్లి మరీమాత అలా అంతే తెలుసు, కానీ అంతకంటే మాకు ఏం తెలియదు. కానీ ఆ పడిపోయేటప్పుడు జనరల్గా మనం పడిపోయేటప్పుడు అంత భయంకరమైన ఒక ఇన్సిడెంట్ అయినప్పుడు లేకపోతే అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు మనం ఏమంటాం, దేవుడా అని చెప్తాం మనం కదా. ఎవరికి ఇష్టమైన వారు దేవుడు, వాళ్ళు కొలిచే దేవుడి పేరు వస్తుంది వారి నోటి నుంచి. కానీ నాకు ఆ సమయంలో నేను పడిపోయేటప్పుడు ఏసు అంటే అసలు కరెక్ట్గా నేను చెప్పిన మాట ఏంటంటే జీసస్ క్రైస్ట్, జీసస్ క్రైస్ట్ అని చెప్తూ పడిపోయాను. అసలు నా నోటి నుంచి ఆ మాట ఎందుకు వచ్చిందో, ఆయన పేరు ఎందుకు వచ్చిందో కూడా తెలియదు. యేసు ప్రభు పేరు ఎందుకు వచ్చింది పడిపోయేటప్పుడు కూడా నాకు తెలియదు. ప్రతిదానికి ఏదో ఒక కారణం ఉంటుంది. ఆ నీళ్ళలో పడిపోయేటప్పుడు, పడిపోయిన తర్వాత ఈత రాదు కాబట్టి ఆ ఈత నీళ్లు అంటే ఈదడానికి ప్రయత్నం, ప్రతిగా మన చిన్న బిడ్డను కూడా నీళ్ళలో వేసేగానే ఏం చేస్తుంది, ఏ ఆ బిడ్డ ఈత కొట్టడానికి ప్రయత్నం చేస్తుంది, కాళ్ళు చేతులు ఇలా ఇలా కొట్టుకుంది. అలాగే నేను కూడా ఆ నీళ్ళలో పడిపోగానే కాళ్ళు చేతులు రెండు ఇలా ఇలా కొట్టుకుంటూ, అంటే ఊపిరి బిగించుకుంటూ ఏదో కొంతవరకు, అంటే నీళ్ళు పడిపోతే వెంటనే మనం ఊపిరి బిగించుకుని నీళ్లు తాగకుండా ఉండాలి అనే ప్రయత్నంలో అవన్నీ చేస్తున్నప్పుడు సూర్యకిరణాలు, సూర్యకిరణాలు అంటే మధ్యాహ్నం ఇది ఎనభై ఐదులో నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో అంటే ఎనభై ఐదులో జరిగింది. మే నాలుగో తారీఖు మధ్యాహ్నం ఒంటి గంటన్నరకి ఇది జరిగిందనమాట. అప్పుడు ఆ ఎండ ఎక్కువ ఉండడం వల్ల మా సూర్యకిరణాలు నీళ్ళ లోపల, అంటే నేను నీళ్ళ లోపల వెళ్ళిపోయాను, సముద్రం నీళ్ళ లోపల వెళ్ళిపోయాను, మునిగిపోయాను. ఈ సూర్యకిరణాలు కూడా నీళ్ళ లోపలికి వచ్చింది. నేను కళ్ళు తెరిచి చూసరికి లోపల కిరణాలు కూడా వస్తున్నాయి. నేను ఇలా ఉన్నాను, నా నా ముందు సూర్యకిరణాలు, ఈ సూర్యకిరణాలకు అటువైపు ఇక్కడి నుంచి ఇంతవరకు మొహం, యేసు ప్రభు మొహం అలా పైకి వచ్చింది నీళ్ళలో. హల్లెలూయా. ఒక్క నిమిషం, ఒక సెకండ్ నాకు అట్నే భయం, అట్నే నాకు తెలియలే. అంటే మనం నీళ్ళ లోపల ఇంకో మోహం సడన్ గా చూస్తే మనకి ఎలా అనిపిస్తుంది? మనకు తెలిసిన వాళ్ళని చూస్తే వేరే విషయం, మనని కాపాడడానికి ఎవరో నీళ్ళ దూ దూకారంటే అది వేరే విషయం. ఏమీ లేకుండా సడన్ గా సూర్యకిరణాల వెనక ఒక మనిషి పెద్ద పెద్ద కళ్ళతో ఎంత అసలు మో ఈ జుట్టు అయితే ఇలా మెరిసిపోతూ దగదగని మెరిసిపోతూ కింద ఈ ఆయనకున్న ఆ వంకులు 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 జుట్టు, ఆ కింద జుట్టు మాత్రం నీళ్ళలో ఇలా ఊగుతున్నది, ఆయన జుట్టు ఇలా ఊగుతున్నది. అప్పుడు నేను చూడగానే అసలు ఒక నిమిషం ఈయన యేసు ప్రభు కదూ అలా అనుకున్నాను. అంటే మనం వచ్చి నేను ఆయన చర్చిలో చూసినట్టు ఎప్పుడన్నా చర్చికి వెళ్ళినప్పుడు ఫోటోలోనో క్యాలెండర్లోనో చూసాను, ఈయన యేసు ప్రభులా ఉన్నాడే, ఈయన యేసు ప్రభు అంతే అనగానే పైకి వచ్చేసాను. పైకి పైకి రాగానే పైకి వచ్చాను. దాని తర్వాత ఈ ఇది ఇదంతా నేను లోపలికి వెళ్ళే లోపల మామూలుగా మనం రోడ్డు మీద మీరు చాలా మంది బైకుల్లోనో స్కూటర్లోనో సైకిల్లోనో వెళ్ళేటప్పుడు ఫాస్ట్గా వెళ్ళేటప్పుడు వెనక్కి కూర్చున్న వాళ్ళు పడిపోతే వాళ్ళు వెంటనే ఆపలేరు, కొంచెం ముందుకెళ్ళి ఆపుతారు. ఇక్కడ కూడా ఏమైందంటే నీళ్లు కాబట్టి నీళ్ళల్లో మరీ ఇబ్బంది. అంత ఫాస్ట్గా వెళ్ళే మా వారు నేను పడిపోగానే గ్రహించారు, కానీ వెంటనే ఆపలే ఆపలేరు ఆపలేకపోయారు. కొంచెం ముందుకెళ్ళి ఆయన అన్నారు, ముందుకెళ్ళి నేను ఇలా తిరిగాను, నువ్వు వెనకనే ఇలా ఇలా టర్న్ తీసుకుని ఇలా తిరిగేసరికి నేను నీళ్ళల్లో, అంటే నా సగం బాడీ ఇది పైకి ఉంది, సగం బాడీ నీళ్ళలో ఉంది, కానీ ఒకే చోట నించున్నట్టు కనిపించాను. అంటే నన్ను ఎవరో పట్టుకుని అలా పట్టుకుని ఉన్నట్టు.
సో అలా నేను మా వారు వచ్చేదాకా నేను అక్కడే ఉన్నాను ఒక చోట. మళ్ళీ ఇలా నీళ్ళలో ఇలా అవడం అలా ఏం లేదు, నాకే తెలియలే, అంటే అలా ఉండిపోయాను ఆ నీళ్ళలో, ఎవరో నన్ను పట్టుకుని అలాగే నిలబెట్టినట్టు ఉండింది. దాని తర్వాత వచ్చేసాను. దాని తర్వాత మా వారికి నేను చెప్పాను, అంటే ఒక షాక్లో వెళ్ళిపోయి మా వారికి నేను చెప్పాను, ఇలా నేను యేసు ప్రభుని చూశానంటే మా వారు నమ్మలేదు. యేసు ప్రభు కనిపించడం ఏంటి, ఇది దేవుడు కనిపించడం ఏంటి అది అని వారు చాలా, మేమిద్దరం, మా వారు ఎక్కువ సైన్స్ని ఎక్కువ సైన్స్ని తెలుగులో ఏమంటారు, ఎక్కువ దాని మీద ఎక్కువ బేస్ చేసి అలా అంటే వాటి మీద నమ్మకాలు ఎక్కువ ఉంటుంది కాబట్టి మా ఇద్దరిలో ఎప్పుడు ఆర్గ్యుమెంట్ ఉంటుంది. కనిపించారని నేను, కనిపించరు అట్లా కనిపించరు ఇట్లా అని ఏదో చెప్తూ ఉండేవారు మా వారు. అలా కొన్ని సంవత్సరాలు అయిపోయింది. సంవత్సరాలు అయిపోయిన తర్వాత తర్వాత రెండు వందల రెండు వేల ఒకటిలో నేను సడన్గా ఒక కొన్ని కారణాలు, మా కుటుంబంలో జరిగిన కొన్ని కారణాల వల్ల నేను వచ్చి పొద్దున లేచి చర్చికి వెళ్ళిపోయి అక్కడ ఫాదర్ని అడిగాను, ఫాదర్ నేను వచ్చి బాప్టిజం తీసుకోవాలనుకుంటున్నానని. ఆ ఫాదర్ అడిగారు, ఏమ్మా మీ ఇంట్లో ఒప్పుకున్నారా అని అడిగారు. ఇంట్లో ఎవరు ఎవరికి చెప్పలేదండి అలా అన్నాను. అసలు ఎందుకు తీసుకోవాలంటే జరిగిందంతా చెప్పాను. జరిగిందంతా చెప్పిన తర్వాత కూడా ఆయన అన్నారు, అలా కాదమ్మా, ముందు మీ ఇంట్లో వాళ్ళ పర్మిషన్ తీసుకుని ఈ ఒక ఒక నెల వెయిట్ చేయండి, ఈ పుస్తకాలు ఇచ్చారు ఇవన్నీ చదవండి, అప్పుడు కూడా మీకు అనిపిస్తే బాప్టిజం తీసుకోవాలి. ఎందుకంటే క్రైస్తవులే బాప్టిజం తీసుకోవడం అన్నది కొంతమంది తీసుకోరు, చాలా మంది క్రైస్తవులు అంత ఈజీ కాదు, బాప్టిజం అన్నది అంత ఈజీ కాదు. సో బాప్టిజం తీసుకోవాలంటే దానికి చాలా ధైర్యం కావాలి బా బాప్టిజం తీసుకోవడానికి. అందుకని నువ్వు ముందు బాప్టిజం అంటే ఏమిటో ముందు తెలుసుకోండి మీరు అని చెప్పి నాకు ఒక పుస్తకం ఇచ్చి ఒకటిన్నర నెల నేను నన్ను చదవమని చెప్పారు. కానీ మా ఇంట్లో మా కుటుంబంలో మేము ఎవరు, మా వారు మా వాళ్ళు క్రిస్టియన్స్ కాదు కాబట్టి మా క్రిస్టియన్ ఫ్రెండ్స్ కూడా లేదు. మా మదర్ ఒక బ్రాహ్మణ, మా మదర్ బ్రాహ్మణ్, అలాంటిది ఆవిడ కొంచెం ఎక్కువ కొంతవరకు దేవుడు అలా మా నాన్నగారికి చెప్పకుండా గుడికి అది వెళ్తూ ఉంటారు. సో ఆ రోజు నేను ఈ మాట ఎవరికి చెప్పాలి అంటే ఒక బాప్టిజం తీసుకోవాలంటే దానికి చాలా ధైర్యం కావాలి. ఈ మాట నా కుటుంబంలో నా తల్లి తండ్రి నా తండ్రి లేరు, మా తల్లికి ఎలా చెప్పేది, మా వారికి ఎలా చెప్పేదని నేను చాలా భయపడిపోయి మా ఇంటికి వెళ్తే మధ్యాహ్నం మా మదర్ భోంచేస్తా ఉన్నారు. భోంచేసేటప్పుడు నేను అమ్మ టేబుల్ మీద కూర్చుని భోంచేస్తున్నారు. నేను అన్నానమ్మా ఇలా నేను వచ్చి ఇలా ఒక నిర్ణయం తీసుకున్నాను, నేను బాప్టిజం తీసుకుందాం అనుకుంటున్నాను అలానే. వెంటనే మా అమ్మ ఏమన్నా చెప్తారేమో అని భయ భయం చాలా, అంటే అంత భయం ఎప్పుడు. అప్పటికే నాకు పెళ్ళి అయిపోయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు. మన చిన్నప్పుడు తల్లిదండ్రులకి భయపడతాం, పెద్ద అయ్యాక తల్లిదండ్రుల్ని గౌరవిస్తాం, భయం అన్నది కొంత తక్కువ ఉంటుంది, గౌరవిస్తాం. కానీ ఆ రోజు నాకు చాలా భయం వేసింది, ఏమంటారు మా అమ్మ ఏమంటారు అంటే ఆవిడ నా మొహం కూడా చూడలేదు, తింటూనే చెప్పారు, ఆయన నీ కోసం ఎన్ని సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాడు, ఇప్పుడు నీకు టైం వచ్చింది కాబట్టి వెళ్ళిపోవాలా అన్నారు.
నిజంగా అది ఆవిడ ఏ మతం గురించి పట్టించుకోలేదు. కేవలం ఆవిడకి తెలిసింది ఏంటంటే చిన్నప్పటి నుంచి యేసు ప్రభుకి నే నేనంటే యేసు ప్రభుకి ఇష్టం, అది ఆవిడ అర్థం చేసుకున్నారు. ఆయన అంటే నాకు ఇష్టం అని అర్థం చేసుకున్నారు. కాబట్టి ఆ చక్కటి మాట. దాని తర్వాత నేను బాప్టిజం తీసుకోవడం జరిగింది. దాని తర్వాత నా జీవితంలో ఎంతో మార్పు వచ్చింది. వెంటనే ఏమనుకుంటారు, మన బాప్టిజం తీసుకుని క్రైస్తవులు అయిపోయి మన యేసు ప్రభుని అనగానే ఏదో మన సమస్యలన్నీ తీరిపోయి ఏదో డబ్బులు కోట్లు వచ్చేసి ఏదో బంగ్లాలు కొనేసి అలాంటిది కాదు. అక్కడ ఏమైందంటే సమస్యలు అయితే తీరలేదు, సమస్యలు అలాగే ఉండింది, సమస్యలు ఇంకా ఎక్కువైంది. కాకపోతే ఏంటంటే ఇంతకుముందు సమస్యలు ఎదిరించే శక్తి లేదు, ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత సమస్యలు ఎదిరించే శక్తిని ఇచ్చాడు నాకు.